Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana ఆర్టీసీలో కండక్టర్ జాబ్స్ కి సంబంధించి నోటిఫికేషన్ అయితే మనకు విడుదల కాబోతుంది. అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఏ ఏ రీజియన్ల పరిధిలో ఖాళీలు ఉన్నాయి? మనకు మంత్లీ శాలరీ పద్దెనిమిది వేల శాలరీ వస్తుంది. అలాగే ఇతర అలవెన్సులు కూడా ఉంటాయి. మరి ఎలాంటి బెనిఫిట్స్ మనకు ఉంటాయి, అదేవిధంగా మనకు దీనికి సంబంధించినటువంటి విద్యా అర్హతలు ఏమిటి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదట ఈ ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు చూద్దామండి ఒకసారి. ఇక్కడ డ్రైవర్స్ ని ఇప్పుడు తీసుకోవడం లేదు, ప్రస్తుతం అయితే కండక్టర్స్ ని మరి కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిలో తీసుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్స్ లో ఈ యొక్క ఖాళీలు అయితే ఉండబోతున్నాయి అనమాట. కండక్టర్ క్వాలిఫికేషన్స్ ఒకసారి చూడండి. మీ దగ్గర ఎస్ఎస్సి మేము ఒరిజినల్ అయితే ఉండాలి ఖచ్చితంగా, ఓకేనా? బ్యాంకు పాస్బుక్ జిరాక్స్ ఉండాలి, ఆధార్ కార్డు జిరాక్స్ అయితే ఉండాలి. అవి కూడా ఒరిజినల్స్ తో పాటు మీరు తీసుకువెళ్లాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా? శాలరీ చూడండి, ఇక్కడ మనకు ఎయిటీన్ థౌసండ్ పర్ మంత్ అనేది వస్తుందన్నమాట. అదే విధంగా మీరు ఎక్స్ట్రా అంటే ఓటీ కనుక చేస్తే కనుక, ఎక్స్ట్రా అవర్స్ డ్యూటీ చేస్తే కనుక ప్రతి గంటకి వంద రూపాయలు కూడా ఎక్స్ట్రా అదనంగా మీకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో మరి ఎప్పుడు రాబోతుంది ఈ యొక్క నోటిఫికేషన్ అనేది, సో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు వార్తాపత్రికల్లో దేని గురించి వచ్చినటువంటి అంశం మీరు ఇక్కడ చూడవచ్చు. ఆర్టీసీలో అవుట్ సోర్సింగ్ కండక్టర్లు. ఇక్కడ చూడండి, మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ల పరిధిలో ఈ యొక్క ఖాళీలు అయితే భర్తీ చేయబోతున్నారు. ప్రస్తుతం నియామకానికి త్వరలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. రెండు నెలల క్రితం వెయ్యి మంది డ్రైవర్లు, ఇప్పుడు ఎనిమిది వందల మంది కండక్టర్లను రిక్రూట్మెంట్ అనేది చేయబోతున్నారు. దాదాపుగా ఇందులో ఎన్ని ఖాళీలు ఉండబోతున్నాయి? హైదరాబాద్, వరంగల్ అండ్ సికింద్రాబాద్ ఈ మూడిట్లో కలిపి దాదాపుగా ఎనిమిది వందల మందిని రిక్రూట్మెంట్ అనేది చేసుకోబోతున్నారు అనమాట. అది కూడా రెగ్యులర్ పోస్టులు కావండి ఇవి, మరి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో అని చెప్పేసి గమనించాలి. రెండు నెలల క్రితం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్లను నియమించుకున్నటువంటి ఆర్టీసీ ఇప్పుడు అదే పద్ధతిలో కండక్టర్లను కూడా తీసుకునేందుకు సిద్ధమైంది. దాదాపు ఎనిమిది వందల మంది కండక్టర్లను తాత్కాలిక పద్ధతిలో అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. హైదరాబాద్ కానీ సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ల పరిధిలో ప్రస్తుతానికి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్లను నియమించుకోనుంది. దీనికి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ అనేది జారీ చేయబోతున్నారనమాట. సో మనకైతే త్వరలోనే, అతి త్వరలో, చాలా ఎక్కువ రోజులు కూడా పట్టదండి, ఖచ్చితంగా తొందరలోనే మనకైతే దీనికి సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. ప్రస్తుతం ఇక ఆర్టీసీలో రెండు వేల మంది కండక్టర్ల యొక్క అవసరం ఉన్నదన్నమాట. రెగ్యులర్ కండక్టర్ల రెగ్యులర్ కండక్టర్లలో దాదాపు ఐదు వందల మంది ఆర్టీసీ కార్గో సర్వీస్ లో పనిచేస్తున్నారు. ఇతర మిగతా విభాగాలలో చాలా మంది అలా పనిచేస్తున్నప్పుడు ఏమైందంటే మరి ఈ మధ్య భారీగా పదిహేను వందల మంది కండక్టర్లు కూడా ఉద్యోగ విరమణ చేయగా భారీగా మరి కొరత అనేది ఎదురైందనమాట. ప్రస్తుతం మరి సరిపోను కండక్టర్లు విధుల్లో లేకపోవడంతో ఉన్నవారితోనే మరి అదనపు డ్యూటీలు చేయిస్తున్నారు. ఇది కండక్టర్లకు ఇబ్బందికరంగా మారిందనమాట. ఎందుకంటే రోజుకు పది నుంచి పన్నెండు గంటలు పని చేయడంతో వాళ్ళు తీవ్రంగా అలసిపోతున్నారు అనేటట్టు. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో మరి ఈ యొక్క ఎనిమిది వందల మందిని రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి యాజమాన్యం అయితే భావిస్తుంది అనమాట. అయితే మీకు అందరికీ తెలుసు, ఆర్టీసీలో మరి నాలుగు వేల ఉద్యోగాలు అంటూ ఎప్పటి నుంచో చెప్తుంది ప్రభుత్వము. మరి ఇప్పటికే మరి ప్రభుత్వం అయితే దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఆయా పోస్టులను టిఎస్ టిఎస్పిఎస్సి కానీ, వైద్య శాఖ కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుల ద్వారా మరి భర్తీ చేయాల్సి ఉన్నది. కానీ కొంతకాలంగా మరి ఆయా బోర్డుల నియామక క్యాలెండర్ పేరుతో కానీ, అదే విధంగా ఎస్సీ వర్గీకరణ రోస్టర్ ఖరారు పేరుతో జాప్యం జరుగుతూ వస్తుందన్నమాట. నెలలు గడుస్తున్నా కానీ మరి ఆ భర్తీ ప్రక్రియ లేకపోవడంతో క్రమంగా ఆర్టీసీలో ఖాళీల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చి సమస్యలు పెరుగుతున్నాయి. దీంతో రెగ్యులర్ ఉద్యోగాల భర్తీ జరిగే వరకు తాత్కాలిక పద్ధతిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించుకునేందుకు సంస్థ అయితే నిర్ణయించిందనమాట. సో కొన్ని నెలల క్రితం అయితే మరి డ్రైవర్లను నియమించుకున్నది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ యొక్క కండక్టర్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి మరి భర్తీ చేయాలని చెప్పేసి అయితే మరి భావిస్తుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్ నగరంలో దాదాపు ఆరు వందల మంది కండక్టర్లు, అదే విధంగా వరంగల్ రీజియన్ పరిధిలో రెండు వందల మందిని అవుట్ సోర్సింగ్ పద్ధతిలో నియమించుకునేందుకు చర్యలు అయితే ప్రారంభించింది. సో ఖచ్చితంగా మనకు నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ అయితే అనేది వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఫుల్ వీడియో మీరు ఎక్కడ వెళ్ళి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఏంటి అనేది నేను పూర్తి వీడియో చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఫుల్ వీడియో అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. ఇక మీకు ఇక్కడ చూడండి, ఇలా నియమితులయ్యేటటువంటి వారికి నెలకి మరి నెలవారీ కన్సాలిడేటెడ్ పేమెంట్ అనేది పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిదిగా నిర్ధారించారనమాట. ప్రతి అదనపు ఓటికి వంద రూపాయలు, గంట మించితే గనక రెండు వందల రూపాయలు చెల్లిస్తారు. అదేవిధంగా ప్రతి ఆరు మస్టర్ల తర్వాత వీక్లీ ఆఫ్ వసతి అనేది ఉంటుంది అనేటటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని రెడీగా ఉండండి. నోటిఫికేషన్ అనేది రాబోతుంది, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీసుకోబోతున్నారు. మరి త్వరలోనే మన యొక్క ఛానల్లో దీనికి సంబంధించి ఫుల్ వీడియో అనేది చేస్తాను. మరి ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి ఎంతమంది ఇంట్రెస్ట్ గా ఉన్నారో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.